ఏంటండి బాబు మీ ప్రశ్నలు? అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి మొదలు ఇప్పటి వరకు నాకు వచ్చే ఒకటే ఒక క్వశ్చన్ అండి బాబు. అది ఇంట్లో అయినా బయట అయినా యూట్యూబ్ ఛానల్లో అయినా, ఏమండి మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, మనీ వస్తున్నాయా, ఎంత వస్తున్నాయి, ఎలా అండి?
ఈ ఒక్క
ఒక్క ప్రశ్న నేను ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి విని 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 చెవులు చాటలైపోయాయండి బాబు. ఒకప్పుడు నా ఛానల్ మంచి గ్రోత్ వచ్చింది, అంటే సడన్గా ఒక త్రీ మంత్స్లోనే ఫుల్ సబ్స్క్రైబర్ వచ్చారు. అప్పుడు మాత్రం మనీ అనేది స్టార్ట్ కాలేదు. ఇప్పుడు మనీ స్టార్ట్ అయినాయి, ఎర్న్ అవుతున్నాయి. సో కానీ ఇప్పుడు గ్రోత్ అనేది చాలా తగ్గిపోయింది. అసలు ఎలా తగ్గిపోయిందో ఇప్పుడు నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు తగ్గిపోతున్నారు.
అసలు
నాకు ఫుల్ టెన్షన్గా ఉంది. అసలు మనీ ఎర్న్ చేసే టైంకు ఇలా జరిగితే ఎంత డిసప్పాయింట్ అవుతాం చెప్పండి. అసలు నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలో కూడా.
ఎంత
మంచి వీడియోస్ పెట్టినా, మంచి కంటెంట్ తోటి మంచి క్లారిటీతో పెట్టిన గ్రోత్ కూడా చాలా తక్కువగా వస్తుంది. అంటే ఇది నాకే జరుగుతుందా, లేకపోతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇలాగే జరుగుతుందా, అసలు ఏంటో ఏమోనండి బాబు. ఒక్క మాటలో చెప్పాలంటే నా సిచ్యువేషను దురదృష్టమేమో గుమ్మడికాయంత, అదృష్టమేమో ఆవగింజంత అన్నమాట.